నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, స్త్రీ అంటేనే చాలా ప్రత్యేకం అంటూ ఉంటారు. కానీ భర్త చనిపోయిన స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళని శుభకార్యాలకు పిలవరు, కొంచెం దూరం పెడుతూ ఉంటారు. ఆడవాళ్ళే ఆడవాళ్ళను దూరం పెడుతూ ఉంటారు.
అవును
కానీ మరి మగవాళ్ళకి కూడా భార్య చనిపోతే మగవాళ్ళను దూరం పెట్టడం ఉండదు ఉండదు.
అవును
ఎందుకని మగవాళ్ళకి ఒక రూలు, ఆడవాళ్ళకి ఒక రూలు? నిజంగా భర్త లేని ఆడవాళ్ళను శుభకార్యాలకు పనికిరారా? ఎంతవరకు కరెక్ట్ గురుగారు? అది అలా చేయవచ్చా?
కదమ్మా. సరే, పూర్వం రోజుల్లో నేను విషయం చెప్తాను. ఇప్పటి రోజుల్లో వైధవ్యం కలిగిన స్త్రీలని, సుమంగళిగా ఉన్న స్త్రీలని గుర్తుపట్టడం ఎలామ్మా?
బొట్టు, మంగళసూత్రం
ఎవరు వేసుకుంటున్నారు మంగళసూత్రాలు?
ఈ రోజుల్లో అయితే గుర్తుపట్టలేము, లేదు.
ఎవ్వరు వేసుకోవట్లా. ఎవరినా వచ్చి నమస్కారం పెడితే వాళ్ళని ఏమని దీవించాలో కూడా అర్థం కావట్లా. పిల్లల్ని వేసుకొని వస్తారు, మెడలో మంగళసూత్రం ఉండదు, మొహాన బొట్టు ఉంటుంది. మనల్ని ఏమని దీవించాలి? నేను దీర్ఘ సుమంగళి భవాన్ని దీవించాలా, లేకపోతే ఇంకేమని దీవించాలి?
అవును,
మెడలో మంగళసూత్రం ఉండదు, మొహాన్ని ఇంత బొట్టు పెట్టుకుంటారు.
ఉండదు.
పిల్లల్ని తీసుకొస్తున్నారు, ఈ చేతికి ఒక గాజు, ఈ చేతికి ఒక వాచి పెట్టుకుంటారు, వచ్చేస్తారు. గురుగారు నమస్కారం అండి అంటారు. ఏమని దీవించాలి, ఎలా దీవించాలి? ఒక్క ఒకవేళ వైధవ్యం కలిగే స్త్రీ అనుకోండి, కబిక్కిన దీర్ఘసుమంగళి భవ అంటాం, అయ్యయ్యో అంటారు, మంగళసూత్రం తీసేసి వస్తారు. వాళ్ళని మనం వేరే రకంగా దీవిస్తాం. అయ్యో గురుగారు నాకు ఇట్లా కాదండి, నాకు నాకు భర్త ఉన్నాడండి అంటారు. ఏమని దీవిస్తాం అంటే మన ఒక్క ప్రారంధం ఎలా పట్టిందో చూడండి. సనాతన ధర్మం చాలా గొప్పది గొప్పది అంటాం కదండి, దాన్ని ఎంత చక్కగా తీసుకెళ్ళి దెబ్బలో కొడుతున్నారో కనిపిస్తూనే ఉంది. ఇది ఇది ఒక విషయం. అసలు విషయానికి వస్తే అమ్మా, గంగ గురించి మనకు తెలుసుగా, గొప్పదని చెప్పి గంగలో స్నానం చేస్తే అన్ని దోషాలు పోతాయని చెప్పి. అలానే పూర్వంలో వైధవ్యం కలిగినటువంటి స్త్రీలకి ఉత్తరాలు రాసేటప్పుడు గంగా భాగీరథి సమానురాలైన అక్కగారికి చెల్లెలు గారికి అని చెప్పి ఉత్తరాలు రాసేవారు.
రాసేవారా? ఓకే.
అంత గొప్పగా వాళ్ళని స్తుతించేవారు. ఎందుకు తెలుసా అండి? ఈ సతీ సహగమ సహగమనం ఉన్నాయి అంటే మగవాళ్ళు ఎవరు పెట్టలేదండి. అప్పట్లో స్త్రీ అనేటువంటిది ఎంతో పాతివ్రత్య నియమాలతో కలిగి ఉండేటట్టు. భర్త చనిపోయిన తర్వాత పరామర్శకు వస్తుంటారు చాలామంది. ఆ పరామర్శకు వచ్చేటువంటి వంద మందిలో తొంభై ఎనిమిది మంది ఆ స్త్రీని వక్ర దృష్టితోటే చూస్తారు మినహాయిస్తే భర్త లేడు కదా, రేపంచి ఆమె జీవితం ఎలా వెళ్తుంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, గుసగుసలు, ఈ అమ్మాయికి పెళ్లి చేస్తారా చేయరా, పెళ్లి చేస్తే ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
అందుకే పర్రే భర్త పోయి పుట్టరు దుఃఖంలో ఉంది అనేటువంటి ఆలోచన దాదాపుగా ఎవరు చేయరు.
అందుకనే స్త్రీలు ఏం చేస్తూ ఉంటారంటే పదవ రోజు నాడు గుండు కొట్టి చేసుకుంటారమ్మా. గుండు కొట్టించుకొని తెల్ల చీర ఎందుకు కట్టుకుంటూ ఉంటారంటే ఏ స్త్రీకి కూడా ఏ పురుషుడికి కూడా మనం అందంగా కనిపించవద్దు. గుండు కొట్టించుకొని నుదుట విభూతి పెట్టుకొని తెల్ల చీర కట్టుకుంటే ఏ పురుషుడు కూడా ఖచ్చితంగా ఆ వికార భావంతో తప్పితే వేరే భావంతో చూడ్డు. ఎట్లా ఉందంటే అంటుంటారు తప్ప వేరే రకంగా ఆమెను చూడ్డు.
ఓకే ఓకే
తనను తాను రక్షించుకోవటం కోసం, ఎవరు ఆ స్త్రీ తనను తాను రక్షించుకోవటం కోసం ఈ యొక్క క్రూరమైనటువంటి చూపులు అవి ఏవైతే ఉంటాయో ఆ చూపులు తన మీద పడకుండా, తన కుటుంబానికి అనర్థాలు నష్టాలు వాటిల్లకుండా, తన కుటుంబాన్ని జాగ్రత్తగా కష్టమో నష్టమో తను కాపాడుకునేటువంటి ప్రయత్నంలో శిరోముండనము అంటారు. గుండు చేయించుకోవడం అంటే గుండు చేయించుకొని తెల్ల చీర కట్టుకొని అలానే ఇలా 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 మాట్లాడుతూ ఉండడానికి మూల కారణం ఏంటి అంటే ఇంకొక మనిషికి ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా అవకాశం ఇవ్వద్దు.
ఓకే
మనల్ని చూస్తే వాళ్ళకి ఒక అమ్మలాగానో ఇంకొకలాగానో లేదంటే ఒక ఇది కనిపించాలి మినహాయిస్తే అంతకు మించి భావన కలగకూడదని చెప్పి వాళ్ళకి వాళ్ళు వేసినటువంటి శిక్ష అది.
వేసుకున్న శిక్ష.
అందుకనే కదమ్మా ఇందాక ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం, ప్రపంచంలో స్త్రీకి ఉన్నటువంటి గొప్పతనం ఎవ్వరికీ ఎక్కడా లేదు అని చెప్పి తనకు తాను వేసుకున్న శిక్ష. చాలామంది భర్త చనిపోతే ఈ సతీ సహగమనం అని అంటారు.
సతీ సార్.
అది ఎవ్వరో బయట వాళ్ళు వచ్చి ఎవరో పెట్టలేదమ్మా. తనకు తాను భర్త లేడు, భర్త లేని ఈ లోకంలో నేనుంటే ఖచ్చితంగా ఇంకొక పురుషుడు వక్ర మార్గంతోనే చూస్తాడు మినహాయిస్తే అయ్యో పాపం ఏ మనిషి అనడు. అటువంటి ఇంకొక పురుషుడికి నేను ఇదవ్వకూడదు, ఇంకొక పురుష స్పర్శ నాకు తగలకూడదు అనేటువంటి ఆ భర్తయే నా జీవితం అని చెప్పి అగ్నిలో వాళ్ళందరూ కూడా ప్రవేశం చేసేవారు. దానికి ఎవరు ప్రత్యేకంగా ఇలా చెయ్యాలని నియమాలు పెట్టలేదండి.
అవును, పెట్టలేదు
కానీ పురుషుడు ఉన్నాడు, వాడు అట్లా కాదు. భర్త చనిపోతే ఆ దుఃఖంతో పాపం నెల రెండు నెలలు రెండు నెలలకు పెళ్లి చేసేసుకుంటాడు.
మగవాళ్ళు.
భార్య చనిపోయిందే భార్య చనిపోయింది దుఃఖంతో ఆ దుఃఖం నుంచి బయటికి రావడం కోసం పెళ్లి చేసుకుంటారు మళ్ళీ.
దుఃఖంతో తీసేసుకుంటారా? ఓకే.
అటువంటి వాడికి భార్య మీద ప్రేమ ఎందుకు ఉంటుందండి? కొంతమంది ఉంటారు. అందులో మా తాతయ్య గారిని తీసుకొచ్చండి. మా తాతయ్య గారికి ముప్పై నాలుగు ఎంతో వయసు, మా అమ్మగారికి ఏడు సంవత్సరాలు. మా అమ్మమ్మ చనిపోయింది. ఆరు అడుగులు అందగాడండి మా తాతగారు. సినిమా హీరోలు కూడా పనికిరారు. ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో నలుగురు మేనమామలు, మా అమ్మ. మా అమ్మకి ఏడేళ్ళు, మా ఆఖరి మేనమామకి ఇంకా ఆరేళ్ళు ఐదేళ్ళు ఉన్నాయి. చనిపోతే మా తాతగారు ఆ శివాలయంలో కూర్చొని ఈశ్వరారాధన చేసుకుంటూ అలానే ఉన్నారు. ఎంతోమంది మళ్ళీ పెళ్లి చేసుకోనంటే, నేను పెళ్లి చేసుకుంటే నాకు భార్య వస్తుంది, ఆ భార్య ద్వారా సంతానం కలుగుతుంది, ఈ పిల్లలకైతే తల్లి రాదు కదా, అని చెప్పి ఆయన చేసుకోలేదండి. డెబ్భై ఆరేళ్ళ వరకు ఆయన చక్కగా ఆ శివ శివనామస్మరణ చేసుకుంటూ ఉన్నారు. ఆ పరిసరాలు అందరికీ కూడా మా తాతగారు అంటే ఒక దేవుడు. ఇంకా అట్లా ఉండేవాళ్ళు చాలా రేరుగా ఉంటారు, ఎక్కడెక్కడెక్కడో ఉంటారు, రేరుగా ఉంటారు.
అవును
అటువంటి పురుషులు ఉన్నారు, అటువంటి స్త్రీలు ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు అన్నారు చూసారండి, ఇప్పుడు పుణ్య స్త్రీలు ఎవరో వైధవ్యం కలిగిన వాళ్ళు ఎవరో మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇంకపోతే వైధవ్యం కలిగిన స్త్రీలని మనం ప్రత్యేకంగా చూడవలసిన అవసరం లేదమ్మా. పూర్వం వాళ్ళు కూడా సువాసినీలే. ఇవాళ సువాసినిగా ఉన్నటువంటి స్త్రీ రేపు వైధవ్యం చెందవచ్చు. తర్వాత పుట్ట తర్వాత గతి అయితే కదా పట్టేది, ఆమెగా గతి ముందు పట్టిందని తర్వాత పడుతుంది అంతే.
అంతే కదా. అవును అవును అంతే.
ఆలోచన వీళ్ళకు ఉండాలి. చక్కగా వాళ్ళు పూజ చేసుకోవచ్చు, అన్ని అన్ని విధాల ఆరాధనలు అన్నీ చేసుకోవచ్చమ్మా. ఏ ఏ పరిస్థితుల్లో కూడా వాళ్ళు మనం వెలివేయడానికి అర్హత లేదు. ఎందువల్లనంటే ఒక ఆవిడికి నలభై ముప్పై ఏళ్ళు ఉంటాయి, నలభై ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ అత్తగారికో వాళ్ళ అమ్మగారికో అరవై ఏళ్ళు ఉంటాయి. ఇందులో మళ్ళీ వ్యత్యాసం, అత్తగారు కనుక వైధవ్యం చెందితే అక్కడ కూర్చోబెట్టండి అంటారు, అమ్మగారు వైధవ్యం చెందితే పక్కన కూర్చోబెట్టుకుంటారు. మరి ఈ తారతమ్యాలు ఎందుకు వస్తున్నాయంటే ఇక్కడ పురుషులలో తారతమ్యం ఉందా, స్త్రీలలో ఉందా అండి? స్త్రీలలోనే తారతమ్యం ఉంది, పురుషులలో తారతమ్యం ఎక్కడ లేదు కదా. స్త్రీలు ఏంటంటే ఏదో అత్తగారు వస్తే కనుక నా మీద పడి ఏడుస్తుంది, నా తల్లి కాబట్టి నా మీద పడి ఏడవదు అని చెప్పి. ఏడవాలంటే ఎవరైనా ఏడుస్తారు, ఇద్దరికి ఒకటి, ఆవిడికి బొట్టు లేదు, ఈవిడికి బొట్టు లేదు. ఇంకా నీకు భర్తగా నీకు ముదు నీకు నుదుటిని బొట్టు పెట్టింది ఎవరు? నీ అత్తగారి కొడుకు.
అంతే కదా.
ఆవిడ మీద నీకు ప్రేమ ఎక్కువ ఉండాలి, ఆవిడ మీద నీకు ప్రేమ లేదు, నీ తల్లి మీద నీకు ప్రేమ ఉంది. ఇంట్లోకి తీసుకెళ్తున్నాం, గృహప్రవేశం పెడుతున్నాం, కానీ అత్తగారిని మాత్రం అక్కడెక్కడ దూరంగా కూర్చోబెడుతున్నాం. ఇవన్నీ కూడా స్త్రీ తనకు తాను చేసుకుంటుందండి. తద్వారా తనకు అర్థం కావట్లేదు, తర్వాత నాకు నాకు పట్టే గతే అది, అప్పుడు నా పరిస్థితి ఇంతే కదా అని అర్థం కావట్లా. కాబట్టి అందరికీ చెప్తున్నానమ్మా, వైధవ్యము అనేటువంటిది ఒక శాపం. ఆ ఆ వైధవ్యం చెందినటువంటి స్త్రీలని కనుక మనం అవహేళన చేసిన, మనం పిల బొట్టు పెట్టి పిలవమని చెప్పట్లా, మనం పిలవకపోయినా ఆహ్వానించకపోయినా, ఇంటికి వస్తే ప్రత్యేకంగా విడిగా చూసినా వాళ్ళ అక్షతలు వేయకూడదు, వాళ్ళ దగ్గరికి రాకూడదు, ఇటువంటి కనుక ఆలోచనలు చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఆ శాపం అనేటువంటిది మనకు కూడా తగులుతుంది, తర్వాత ఆ గతి మనకు కూడా పడుతుంది. ఆ పరిస్థితుల్లో మన గురించి ఎవరైనా మాట్లాడితే మన బ్రతుకులేంటి అనేటువంటిది ఒక్కసారి ఆలోచించి, సాటి స్త్రీని, వైధవ్యం కలిగిన స్త్రీని మీరు ఒక మాట అనే ముందు అరవై సంవత్సరాలు వచ్చి ఆవిడకి వైధవ్యం చెంది అని అంటే బహుశా నీకన్నా ముప్పై సంవత్సరాల ముందు నుంచి అనుభవం ఉంది. వివాహం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, సంసారం అంటే ఏంటి, ఇన్ని లాక్కొచ్చింది. అంటే కొడుకుకి పెళ్ళి, కొడుకులకి, కూతుర్లకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి కూడా పెళ్లి చేసి ఆ అన్నీ పూర్తయిపోయిన తర్వాత ఆవిడకి వైధవ్యం వచ్చింది. ఇన్ని జాగ్రత్తగా లాక్కొచ్చింది. ఇవాళ మన బ్రతుకులకి పెళ్లి చేసుకుంటే కలిసి ఉంటామో లేదో తెలీదు, ఎప్పుడు విడిపోతామో తెలియదు. అటువంటి మనము మన పరిస్థితులకి అంత అనుభవం కలిగిన వ్యక్తిని మనం వేలెత్తి చూపిస్తున్నాము అంటే ఆ శాపం మనకు ఏ స్థాయిలో తగులుతుందో ఒకసారి ఆలోచించండి. ఆ శాప ప్రభావాలు కూడా ఉన్నాయి. విడిపోవటం కానీ, అర్ధాయుష్తో చనిపోతుంటారు కొంతమంది, అకాలంగా చనిపోతుంటారు కొంతమంది. ఇవన్నీ కూడా శాప ప్రభావాలే. ఎప్పుడూ కూడా వైధవ్యం కలిగినటువంటి స్త్రీ కంట కనుక నీరు తెప్పించారా సూటిపోటి మాటలతోటి, తర్వాత నెక్స్ట్ మీరే ఉంటారు రెడీగా ఆ కోపకి చెందటానికి. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకొని స్త్రీని స్త్రీగానే చూడండి. శుభ్రంగా వాళ్ళ దేవతారాధనకి రావచ్చు, అన్ని పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అన్నీ రావచ్చు. రెండు, మీరు వైధవ్యం కలిగిన స్త్రీ గురించి ఒక మాట మాట్లాడేటప్పుడు మీరు వైధవ్యంగా ఉన్నారా ముత్త సుమంగలిగా ఉన్నారా దృష్టిలో ఉంచుకోండి. మెళ్ళో మంగళసూత్రం తీసి పక్కన పెట్టేసేసి ఉద్యోగాలకు వెళ్తున్నాం, అవమానం, పెళ్ళైంది అనుకుంటారేమో అని చెప్పి ఎవరికైనా.
పెళ్ళైంది అనుకోవడం అవమానమా?
మరి లేకపోతే మంగళసూత్రాలు ఎందుకు తీస్తారండి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు? ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు మంగళసూత్రాలు తీసేసి వెళ్తున్నారు, పెళ్ళైందని అనుకుంటారేమో అని ఒక బాధ అనమాట. మరి ఇప్పుడు ఆవిడకి భర్త లేక వీళ్ళకి భర్త ఉండి ఒకటే కదండి.
ఇది ఇంకా పాపం కదా.
ఇంకా ఈవిడికి ఆవిడే వెయ్యి రెట్లు బెస్ట్.
అవును, అది భగవంతుడు ఇచ్చింది ఆవిడకి, వీళ్ళు వీళ్ళకి చేసుకునేది.
భర్త లేక వీరు చేతులారు చేసుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే మనం భర్త ఉండంగానే వైధవ్యాన్ని పొందుతూ భర్త లేక వైధవ్యంగా ఉండేటువంటి స్త్రీలను మనం అపహాస్యం చేస్తున్నాం కదా, అది చాలా దుర్మార్గమైన పని. అందరూ కూడా గమనించేటువంటి అనవసరమైన నిందలకి వెళ్ళి ఆ ఒక్క శాపానికి గురి కావద్దని అయితే నేను మరీ మరీ చెప్తానమ్మా. అది విషయం
అద్భుతంగా చెప్పారు. మంచి అలవాట్లు అలవర్చుకోవాలి ఫస్ట్, మనము ఎవరిని బాధ పెట్టకూడదు.
తీసుకోవాలి అంతే కదండి మరి.
చూసారు కదండి గురుగారు చెప్పినట్టుగా మంచి మంచి అలవాట్లను అలవర్చుకుంటూ మంచిగా ఆలోచించేలాగా ప్రయత్నిద్దాం.